గన్నవరం మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత Vallabhaneni Vamsi మరోసారి పరారయ్యారు. ఆయన అనుచరులు సైతం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కొద్ది రోజులుగా Vallabhaneni Vamsi ఎక్కడా కనిపించడం లేదు. ఇటీవల వల్లభనేని వంశీపై మరో కేసు నమోదైంది. ఈ నేపథ్యంలోనే అరెస్టు భయంతో అనుచరులతో కలిసి Vallabhaneni Vamsi పరారైనట్టు తెలుస్తోంది. ఈ నెల పదిహేడున విజయవాడ మాచవరం పోలీస్ స్టేషన్లో హత్యాయత్నం కేసు నమోదైంది. ఈ కేసులో వంశీ ప్రధాన నిందితుడిగా ఉన్నారు. వంశీతో పాటు యతీంద్ర రామకృష్ణ, కొమ్మ కోట్లు, ఓలుపల్లి రంగా, కాట్రు శేషు, ఎం బాబు, ముల్పూరి ప్రభుకాంత్, అనగాని రవి మరికొంతమంది నిందితులుగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఏడున సునీల్ పై దాడి చేయమని వంశీ తన అనుచరులను రెచ్చగొట్టారని, దీంతో వారు కర్రలు, మారణాయుధాలతో తీవ్రంగా గాయపరిచారన్నది కేసు. ఈ కేసుకు సంబంధించి వారం కిందట Vallabhaneni Vamsi నివాసానికి వెళ్లి సమన్లు ఇచ్చేందుకు పోలీసులు ప్రయత్నించగా ఆయన అందుబాటులోకి రాలేదు. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించినప్పటికీ ఎదురు దెబ్బే తగిలింది. దీంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని మరోసారి అజ్ఞాతంలోకి వెళ్లారు వంశీ. విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణలో ఉన్న సత్యవర్ధన్ కేసు వాయిదాకు సోమవారం వంశీ హాజరు కావాల్సి ఉన్నప్పటికీ ఆయన రాలేదు. ఇక సునీల్ పై దాడి కేసులో నిందితుడిగా ఉన్న ఆయన అనుచరుడు ఓలుపల్లి రంగా కూడా ఎస్సీ ఎస్టీ కోర్టు వాయిదాలకు రాలేదు. మిగిలిన అనుచరులు సైతం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగారు. వంశీతో పాటు ఆయన అనుచరుల కోసం గాలిస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయాడు వంశీ. తెలుగుదేశం ఆఫీసుపై అనుచరులతో దాడి చేయించారు. ఇదే కేసులో ఫిర్యాదుదారునే బెదిరించి కేసు వాపస్ తీసుకునేలా కుట్ర చేయడంతో పోలీసులు పట్టేసుకున్నారు. తర్వాత వరుసగా చాలా కేసులు తెరపైకి వచ్చి జైలు శిక్ష అనుభవించారు వంశీ. అన్ని కేసుల్లో బెయిల్ రావడంతో ఇటీవలే బయటకు వచ్చి బెయిల్ షరతుల ప్రకారం కోర్టులు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. ఇప్పుడు కొత్త కేసు నమోదు కావడంతో మళ్లీ పరారయ్యారు.